హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Usha siri creations అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి పట్టు sarees అయితే పెడుతున్నానండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి, ఓకేనా? మన ఛానల్లో కనుక చాలా రీజనబుల్ రేట్లు అయితే పెడుతున్నానండి. ట్రెండింగ్ sarees కూడా చూసుకోండి మీరు, చాలా రీజనబుల్ రేట్ అయితే పెడుతున్నానండి. పట్టు sarees కూడా చాలా తక్కువ రేట్లోనే పెడుతున్నాను, ఎందుకంటే మన బెస్ట్ కస్టమర్స్ వాళ్ళ కోసం అయితే పెడుతున్నానండి. 2-3 కూడా ఆర్డర్ చేసుకుంటున్నారండి, అందుకనే రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అయితే పెట్టడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. కొరియర్ అయితే అవైలబుల్ ఉందండి, పంపించడం జరుగుతుంది. 1 వీక్ వరకు అయితే ఖచ్చితంగా కొరియర్ అయితే మీకు వస్తుందండి. అమౌంట్ పే చేసిన తర్వాత ఎలా స్లిప్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకైతే కొరియర్ అయితే ఆర్డర్ చేయండి, ఓకేనా? ఈరోజు శారీ చూద్దామండి. మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబ్ వల్ల నాకైతే చాలా యూజ్ అవుతుందండి, అందుకనే చెప్తున్నాను, ఓకేనా? చూడండి, ఈ శారీ వచ్చేసి పట్టు శారీ అండి. చూడండి, ఇలా వస్తుంది శారీ మొత్తం, ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇలా వస్తుంది పళ్ళు అయితే. శారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుందండి శారీ, ఓకేనా? ఇలా అయితే వస్తుందండి మొత్తం శారీ అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది గోల్డ్ కలర్ దానికి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా చూడండి చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, ఓకేనా? ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చూడండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ఇది మెజంతా పింక్ అంటారు కదండి, ఆ పింక్ కలర్ దానికి గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూడండి మీకు ఎంత బాగా వచ్చిందో బార్డర్ అయితే చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇలా వచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. మొత్తం శారీ అయితే ఇలా all over work, all over అయితే వస్తుందండి. చూడండి, ఫ్లవర్స్ తోటి మొత్తం వస్తుంది, ఓకేనా? కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ బ్లూ కలర్ వస్తుందండి, దానికి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, మొత్తం ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే అండి sarees, ఓకేనా? చూడండి, ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఎల్లో కలర్ దానికి థిక్కు ఎల్లో కలర్ దానికి పింక్ కలర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఇది డిజైన్ అయితే చాలా బాగుందండి.
ఇంకొక కలర్ అండి, ఇది ఇలా వస్తుంది. ఇది గోల్డ్ కలర్ చూడండి, ఇలా వస్తుంది. దీంట్లో ప్యారెట్స్ అలా ఇగో ఇలా పిట్టలు కూడా వచ్చాయండి, చాలా బాగుంది. ఇది ఏమంటారు, పికాక్స్ అండి, పికాక్స్ చాలా బాగున్నాయండి. పికాక్ డిజైన్ ఇది colour combination light pink colour వచ్చింది. ఇది వచ్చేసి గోల్డ్ దాంట్లో గ్రీన్ షేడ్ వస్తుందండి. ఓకేనా? ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ దానికి నేవీ బ్లూ కలర్ అయితే వచ్చిందండి. చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది ఇంకొకటి అండి, చాక్లెట్ కలర్ దానికి పిస్తా కలర్ వచ్చిందండి. చూడండి, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. కింద చూడండి, పట్టు అయితే డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగున్నాయి. కట్టుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, కాంబినేషన్ రెడ్ మిర్చి కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఇలా వస్తుంది, మొత్తం షైనింగ్ వస్తుందండి. చూడండి, శారీ మొత్తం షైనింగ్ వస్తుంది. పట్టు శారీస్ మీరు ఎక్కడైనా కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే. ఒకటైతే ఇప్పి చూపిస్తాను చూడండి. ఈ కాంబినేషన్స్ చూడండి, పట్టు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. 700 అండి, చాలా రీజనబుల్ రేట్ అయితే పెట్టానండి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. ఇలా వస్తుంది శారీ మొత్తం. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. బార్డర్ పైనకి కూడా చాలా బాగుందండి. చూడండి, ఇది పైనకి వస్తుంది. ఇది సేమ్ పైనకి కిందికి సేమ్ వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి sarees అయితే. ఇలా వస్తుంది చూడండి, శారీ అయితే మొత్తం ఇలా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది మొత్తం శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, బూట బ్లౌజ్ ఇలా వస్తుంది, బూట వస్తుంది, ఇలా వస్తుంది. ఇది బార్డర్ హ్యాండ్స్కి వేసుకోవచ్చు. బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? మీకైతే ఫస్ట్ ఇక్కడ ముందుకు మాత్రం కొద్దిగా గ్యాప్ వస్తుందండి. చూడండి, కొంచెమే చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి స్టార్టింగ్ నుంచి మొత్తం వస్తుందండి. మనం కట్టుకుంటే మాత్రం గ్యాప్ అనేది అసలు ఏర్పడదండి. చూడండి, మొత్తం ఇలానైతే వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఓన్లీ 700 మాత్రమే అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.